ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉత్సాహాలతోటి కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. మీరు ఆశిస్తున్నటువంటి అండదండలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. చేసే ప్రయత్నాలలో కొంతమంది సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో లభించడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతుంది. అయిన వాళ్ళు మనకి కాకుండా పోతారా అని మీరు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత బంధువులను కూడా ఏకతాటిపై నడిపించగలుగుతారు. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారాది విషయ వ్యవహారాలలో అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కోర్టు తగాదాలు, వివాదాలు వాయిదాల రూపంలో ఉండే అవకాశం ఉంది. వ్యాపార నిమిత్తం రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అవి తీసుకున్నప్పటికీ వ్యాపారాన్ని అభివృద్ధి దిశలోనే ఉంచుతున్నాము, ఇతర ఇతర చిల్లర ఖర్చుల కోసం మాత్రం కాదు అన్నటువంటి స్పృహని కలిగి ఉంటారు. తీసుకున్న రుణాన్ని మొత్తం వ్యాపార నిమిత్తమే ఖర్చు చేస్తారు. వ్యాపార పురోగతిని సాధించగలుగుతారు. చిన్న చిన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. స్నేహితులు ప్రారంభించే వ్యాపారాలలో కూడా మీరు చొరవ తీసుకుంటారు. మీ శక్తి కొలది అందులో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కూడా ముడిపడతాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రతి ఒక్క అంశాన్ని దూరపు దృష్టితో ఆలోచించి మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. కాలం మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి ప్రతి చర్యలు మనం తీసుకోవాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, ప్రోత్సాహం కొంతమందికి అందజేస్తారు. వాళ్ళ వాళ్ళ జీవితాలలో మార్పులకి మీరు పునాదులు వేయగలుగుతారు. నూతన ఉత్సాహంతో నూతన విద్యాభ్యాసాలను ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి, కార్యరూపం దాలుస్తాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకోవాలన్న ఆలోచనలు ఉన్నవాళ్ళు తాత్కాలికంగా పోస్ట్పోన్ చేసుకోగలిగితే బాగుంటుంది. ఈ రాశి నుండి చతుర్థ స్థానంలో కుజరాహువుల కలయిక, పంచమ స్థానంలో బుధుడు, ఆరింట రవి, శుక్రుడు, గురువు యొక్క కలయిక అనుకున్న కార్యక్రమాలలో కొద్దిపాటి ప్రయోజనాలను, ప్రోద్బలాన్ని అందజేసే విధంగా మారుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యాభ్యాసాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోగలిగితే విశేషమైనటువంటి విద్యని అందుకోగలుగుతారు. మనం ఇంటికి దగ్గరలోనే ఉండాలి, ఇల్లు వదిలి ఊరు వదిలి మనం వెళ్ళలేము అని వచ్చిన అవకాశాలను మాత్రం చేజార్చుకోవద్దు. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో నలభై ఒక్క రోజుల పాటు స్నానమాచరించండి. నవగ్రహాల దోషాలు తొలగిపోతాయి, సర్పదోషాలు తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఏ కార్యక్రమం నిమిత్తమైనా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసినప్పటికీ విఫలం చెందినట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. అన్నిట్లోనూ విజయాన్ని అందుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.